ట్రైలర్ చాలా బాగుంది అసలు. అంటే ఈ ఇయర్ ఇంకా రాబోయే మూడు నెలలలో కాస్త మనం ఎదురు చూసే ప్రామిసింగ్ ఉన్న సినిమాలే ఒక మూడు నాలుగు సినిమాల మించి ఎక్కువ లేవు. బట్ ఆ లిస్ట్లో మీ సినిమా కూడా వచ్చిందని ఇప్పుడు ఈ ట్రైలర్ చెప్తుంది. సో advance congratulations.
మంచి మాట చెప్పారు sir, thank you.
And ఒక ఫిలాసఫికల్ డైలాగ్ వేశారు ట్రైలర్లో, ఏదైనా అప్పే ఇవాళ తిరిగి ఇచ్చారు, మన దగ్గర ఉంటుంది, రేపు ఇంకోళ్ళ దగ్గర ఉంటుందని. సక్సెస్ స్టార్డమ్ని కూడా ఈ జాబితాలో వేసుకోవాలా?
Hundred percent sir. నేను అంటే ఆ డైలాగు వాళ్ళు రాసినప్పుడు ఆయన ఏం ఆలోచించారో తెలియదు కానీ మీరు ఇప్పుడు అడుగుతున్నప్పుడు మాత్రం ఇవాళ మనకు కుదురుతుంది, ఇవాళ దేవుడి దయ, మన సెన్సిబిలిటీ రైట్గా ఉంది, దేవుడి దయ ఉంది, ఇవాళ ఎవ్రీథింగ్ is going well. రేపు ఉంటుందో లేదో తెలియదు.
బట్ ఈ హనుమాన్ సినిమాలో ఉన్న మ్యాజిక్ని రిపీట్ చేయడం కోసమనే ఈ సినిమాలో చివరిలో రాముడిని జాయిన్ చేశారా మీరేమన్నా?
అసలు కాదు సార్, సినిమా కోర్ లెవెల్ ఐడియానే అది, సినిమా పేరే అది Mirai అని. అది హనుమాన్ రిలీజ్కి ముందే మేము అనౌన్స్ చేసాము, ఆ Mirai అనేది ఒక ఆయుధం అని చెప్పాము. సో ఐడియానే అది సార్, దానికి హనుమాన్ విడుదలకి సంబంధం లేదండి. మీరు గమనిస్తే నా అంటే నాకు స్వతహాగా కొంచెం ఎక్సైట్మెంట్ టువర్డ్స్ ఫ్యాంటసీ, లేకపోతే మన ఇతిహాసాస్లోంచి ఏమైనా కూల్గా మారల్స్ చెప్పడం అనేది స్వతహాగా నాకు కొంచెం నచ్చే ఒక ఎలిమెంట్ అండి, అంతే.
మనోజ్ గారు ఏం సార్, భైరవం డిసప్పాయింట్ చేసిందా?
నమస్కారం అండి. లేదండి, అపాయింట్ చేసింది వేరే సినిమాలకి.
వేరే సినిమాకి అపాయింట్ చేసిందా?
అవునండి.
సూపర్. కానీ అంటే రావాల్సినంత ఇది రా
లేదండి, రెండు మూడు రెండు మూడు చెక్లు వచ్చాయి ఆ తర్వాత.
చెక్కులా?
అదే కదా, బట్ నెక్స్ట్ మంచి సినిమాలు వచ్చాయంటే సైన్ పెట్టుకున్నాం. సో దానివల్ల క్రెడిట్ గోస్ టు మా డైరెక్టర్ విజయ్ గారు అండి. He didn't disappoint me. I'm very happy with Bhairavam.
Okay okay okay,
మీరు ఇంతకీ తిరుపతికి వస్తారని మాట ఇచ్చి రాలేదు ఇప్పటి వరకు.
నేను వస్తాను సార్,
మళ్ళీ వస్తారంటారు, మళ్ళీ వస్తారంటారు.
మీరు పిలవాలి కానీ ఎప్పుడైనా వచ్చేస్తాం.
పదండి వెళ్ళిపోదాం.
కార్తీక్ గారు, కార్తీక్ మంచి టెక్నీషియను, దాన్ని ఇండస్ట్రీ మొత్తం ఏకగ్రీవంగా ఒప్పుకుంటుంది. మీ ఇంతకుముందు సినిమా కూడా అనుకున్న రేంజ్కి వెళ్ళకపోయినా ఆ టెక్నికల్ వర్క్ కానీ అందులో మీ కొన్ని కొన్ని ఫ్రేమ్స్ సీన్లు కానీ చాలామంది మీకు అప్రిసియేషన్ వచ్చింది. బస్ స్క్రిప్ట్ లెవెల్లో మీరు డౌన్ అవుతుంటారు అని ఆ సినిమాతోటే చెప్పారు. సో ఇక్కడ ఏం జాగ్రత్తలు తీసుకున్నారు?
సార్ ఇది ఫైవ్ ఇయర్స్ పట్టింది సార్ రైటింగ్ ఇది. సో అలాగే ఎగ్జిక్యూషన్ కూడా అంతే టైం పట్టింది. రీచెక్ కూడా అన్నిసార్లు చేసుకున్నాము. ఈసారి అది ఉండదని నా గట్టి నమ్మకం సార్. సో ట్వెల్త్ మళ్ళీ we can talk about it.
Sorry sir, ఎందుకు సార్ ప్రతి సినిమాకి ఎవరో ఒకళ్ళు మీరు కొంచెం డౌట్ అని ఎందుకు అలాగా? ఆయన పాజిటివ్గా మాట్లాడుకుందాం, ట్రైలర్ బాగుందని ముందు మీరే చెప్పారు, కష్టపడి చేసాం. ఆయన అన్నిటికంటే ముఖ్యంగా సార్ నేను జయాప
సార్ ఆయన బా మైక్ ఇవ్వండి, బాగుంది అనేది బయటికి చెప్పట్లేదు ఆయన.
అరే సార్, ట్రైలర్ బాగుందని ముందే చెప్పాను కదా సార్.
సార్ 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 మూడు మూర్తి సార్
వెనక్కి కూడా చెప్పండి సార్.
వెనక అయితే పదండి, వెనక్కి వెళ్దాం.
కాదు,
అబ్బాయి తాతేసేసాడు.
మూర్తి సార్, జయ అపజయాలు అనేవి దైవాధీనం, మీకు తెలియంది కాదు. ఇక్కడ ఎంతమందికి నచ్చింది అనేది మనం చెప్పలేం.
అవును
బట్ నేను ఒకటి చెప్పగలను, కార్తిక్ గారు హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టి పనిచేస్తున్నారు. అది అన్నిటికంటే ముఖ్యం కాబట్టి we are very happy with it
sir, Karthik గారు అంటే చాలా ఇష్టం ఉంది నాకే కాదు, ఇండస్ట్రీలో చాలామందికి ఇష్టం ఉంది. ఇండస్ట్రీలో ముక్తకంఠంతో చెప్పే మాట అంటే ఆయన సినిమాటోగ్రాఫర్గా ఉండిపోయి ఉంటే ఆయన డేట్స్ దొరకడం కష్టం అనే అంట మాట ఉంది. అంత పెద్ద ఫోటోగ్రాఫర్.
sir. Cinema ఇస్తున్నా ఇస్తున్నా సినిమా చూసారా, కార్తిక్ గారి గురించి మాట్లాడితే ఎంతమంది రియాక్ట్ అవుతున్నారు చూసారా? అంటే నా ఉద్దేశం ఏంటంటే సార్, సినిమాటోగ్రాఫర్ అంటే స్టోరీ టెల్లర్ కూడా సార్.
అదే అదే నేను అందుకని ఈసారి జాగ్రత్త పడ్డారా అని అడిగా.
తను స్టోరీ టెల్లర్ కూడా. తను గొప్ప సినిమాటోగ్రాఫర్ అంటే it goes without saying that తను గొప్ప స్టోరీ టెల్లర్ కూడా అని, it goes without saying. Anyway sir, మీరు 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 అడగటం మాకు అలవాటే, చెప్పడం మీకు మీకు అలవాటే, చెప్పడం మాకు
sir ఏదైనా ఒకటే కదా సార్ ఇప్పుడు
సార్ మీరు రెడీగా పెట్టుకుని వచ్చారు సార్ జేబులో అన్నీని.
అలవాటే.
సార్.
మూర్తి గారు, మీకు క్లారిఫికేషన్, కార్తీక్ గారు డేట్స్ కూడా దొరకవండి డైరెక్టర్గా మీకు ఎవరికి ఇండస్ట్రీలో.
అవునా? సూపర్. మీరే ముందు బ్లాక్ చేసి ఉంటారు, హీరోని ఎలాగో బ్లాక్ చేశారుగా.